హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మేమైతే కనకరుద్రమ్మ గుడికాడికైతే వచ్చాము. అక్కడ అమ్మవారి తిన్నాలైతే జరుగుతుంది. అది ఎక్కడ ఏంటి అనేది అన్నమయ్య జిల్లా పుల్లంపేట మండలం దేవరకొండ. ఇక్కడ స్వామి మాటల్లో తెలుసుకుందాం ఏంటి ఎలా అనేది, అమ్మవారు ఇక్కడ ఎలా తెలిసింది, ఎక్కడ తెలిసింది, మొత్తము స్వామివారి మాటల్లో అయితే తెలుసుకుందాం రండి. చూపి.
అమ్మ చాలా రోజులు ప్రాతకాలము టైంలో ఇక్కడ అమ్మ అవతరించక ముందు జరిగిన విషయం ఏంటంటే, ఇక్కడంతా బరాబేలు ఒక పసల కాపర్లు అట్లా ఇక్కడ తిరిగేవాళ్ళు మా.
ఉమ్, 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 ఉమ్,
అయితే ఏమిటంటే ఇక్కడ ఒక ఆయన పెద్ద ఆయన ఇక్కడ గొర్రెలు మేపుకుంటా ఉన్నాడు.
ఆ,
ఇక్కడ కుంట ఉండింది ఇక్కడ పక్కనే.
ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడ కుంటలో నీళ్లు అట్లా ఉంటా వచ్చాయి.
ఆ,
అక్కడ గొర్రెలు అక్కడ తోలి ఈయన అక్కడ ఏదో కొన్ని చేపలు ఏదైనా ఉంటే అట్లా అట్లా సల్తా ఉన్నాయంట.
ఆ, ఉమ్,
ఆ ఒక్క చేప ఈ వల్ల అడ్డేస్తే ఈ వల్ల చల్లితే ఆ వాళ్ళకు, ఆ వల్ల చల్లితే ఈ వాళ్ళకు ఇట్లా అట్లా తిరుగుతూ ఉందంట.
ఉమ్, ఆ, ఆ,
ఇదేంది ఇట్లా తిరుగుతుంది అని సల్తా ఉంటే ఆ చేప వచ్చి మళ్ళీ ఇవతలు వచ్చి పడేది, ఈ వల్ల చల్లాక మళ్ళీ అవతల వచ్చి పడేది.
ఆ, ఆ, ఉమ్,
అట్టా చేప చేస్తూ ఉండింది. అట్లా చేస్తూ ఉంటే
ఆ,
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ప్రోగ్రామ్ కానీ వస్తా ఉన్నప్పుడు ఆమె నిజంగా కుదరదని ఇతను కష్టపడుతున్నాడు కదా, నిజంగా రూపం ఎత్తింది, బాల రూపం ఎత్తింది.
ఉమ్, ఆ, ఆ, ఆ,
బాల రూపం ఎత్తి అప్పుడు ఆయన ఆశ్చర్యపోయినాడు, ఆ పెద్ద ఆయన ఆశ్చర్యపోయినాడు.
ఆ, ఆ,
ఇదేంది ఇది చేపను పడితే ఈమె అమ్మ అవతరించింది, బిడ్డ మాదిరి అవతరించింది అంటే అప్పుడు ఆమె వండుకొని
ఆ, ఉమ్,
నేను ఈ మాదిరి అమ్మని రా దేవతను కనకదుర్గమ్మను, నేను ఇక్కడ మీ అందరికీ నాకు మీరందరూ కలిసి గుడి కట్టిస్తే ఇక్కడ నేను అవతరిస్తాను అమ్మని అంటే, అమ్మ నాకేం తెలియదమ్మా, నేను గొల్ల మేపుకునేవాడిని, నేనేం చేసేది, నాకు భయంగా మా తెలియదు అని చెప్తాడు.
ఉమ్, ఆ, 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 ఆ,
అప్పుడు చెప్తే అప్పుడు లేదురా నేను చెప్పినట్టు నువ్వు పాలు పడాలా, నువ్వు చేయాల్సింది అని చెప్తే అప్పుడు ఆయన నన్ను ఏం చేయమంటావు అని చెప్తాడు, అడుగుతాడు.
ఆ, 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 ఆ,
అప్పుడు ఆమె చెప్తుంది, నువ్వు ఈ ఏరియాలో ఈ ఊళ్ళలో ఒక కొన్ని కుటుంబాలు
ఉమ్, ఆ,
నాకు గుడి స్థాపించి చెప్పు చేయమని, నేను ఎవరితో చెప్పేది, నా మాట ఎవరు వింటారు, నేను చెప్పేట్టు నువ్వు పో, అన్ని పనులు జరుగుతాయని చెప్తుంది.
ఉమ్, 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 ఉమ్,
నా జీవాలు ఉన్నాయి కదా,
ఉమ్,
నేను ఆడి మీద వదిలేసి నేనుంటా పోను.
ఉమ్,
అతను పట్టించుకోవాలి అతను మా మాటలు, నేను పోలేనమ్మా అని చెప్తాడు.
ఆ, ఆ,
ఆమె నా జీవాలంటే రాళ్ళు చేసేస్తుంది, రాళ్ళు చేసేస్తుంది.
ఆ, ఉమ్, ఆ, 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 ఆ,
అప్పుడు భయపడి తల్లి నేను చెప్పిన వాడు వింటాను అని చెప్పి అప్పుడు పోతాడు. పోతే ఇక్కడ ఎవరు పల్లెలో ఒక అధికారంగా ఉండటం అనేది ఎలాంటి వాళ్ళతో కలిసారు, పెద్ద మనుషులు కానీ అటువంటి వాళ్ళతో పోయి కలిశాడు.
ఉమ్,
ఇక్కడ పివిజిపల్లి, పుటాలపల్లి, ఈ పంచాయతీ రామసారి పంచాయతీ ఉండదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ అక్కడ వెంకటంపల్లి ఊటుకూరు ఉండదు.
ఉమ్, ఉమ్,
అక్కడ వాళ్ళు కొంచెం వాళ్ళు కూడా కొంచెం పేర్లు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకి మాదిరి ఆమె కనొచ్చి చెప్పింది, అమ్మ ఆమె గుడిగా స్థాపించాలన్నారు, స్థాపించాల్సిందంటే అప్పుడు సరే అతని మాటలు విని ఇక్కడ
ఉమ్, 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 ఉమ్,
గుడి ఏర్పాటు చేశారు.
ఉంది. ఆ, ఉమ్, ఉమ్,
గుడి ఏర్పాటు చేస్తే అప్పుడు ఆమె ఒక గుడి, ఈ గుడి కాదు, అంత ఒక 20 ఏళ్ళప్పుడు గుడిని మార్చాం.
ఉమ్, ఉమ్,
ఇన్ని నుంచి అంతవరకు మన గేటు వరకు మండపం వరకు నేను
ఉమ్. పొడవుగా ఉండింది.
పొడుగ్గా ఉన్నది, ఎడల్పు ఇదే ఎడల్పు పొడుగ్గా ఉన్నది.
ఆ, ఆ, పొడవుగా ఉంది.
మట్టి మిద్దె, అప్పట్లో మట్టితో మిద్దె కట్టారు, బండలు పోసి మట్టి మార్చినాం.
ఉమ్, మట్టితో. ఆ, ఆ, 20 సంవత్సరాల కిందట. ఆహా, 20 సంవత్సరాల కిందట మట్టితో పొడవుగా ఉండింది గుడి, అంతకంటే ముందు.
అంతకంటే ముందు పాతది, అంతకంటే ముందు అది ఎన్నో కొన్ని చాలా పాత పురాతన తరాలు, చాలా తరాలు ఆ విధంగా చేపిస్తారు గుడి.
ఆ, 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 ఆ,
రెండు ఇవల పక్క రెండు ద్వారాలు పెట్టారు, ముందల పక్క ద్వారం, యువతల పక్క ఒక ద్వారం పెట్టినారు.
ఉమ్,
గుళ్ళోకి వచ్చేదానికి పోయేదానికి అంత.
ఉమ్,
అప్పుడు ఆమె పత్తి ఓలీ పౌర్ణమి వల్ల ఆ పౌర్ణానికి ఆమెకి ఇక్కడ తిరునాళ్ళు జరుపుకునేట్టుగా ఒక ఆనవాయితీగా పద్ధతి పెట్టుకుని అప్పటి నుంచి తిరునాళ్ళు జరుపుకుంటానే వస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్,
అప్పట్లో కొంచెం అప్పుడు పరిస్థితిని బట్టి అప్పుడు జరుపుతూ వచ్చారు.
ఉమ్, ఉమ్,
ప్రతి సంవత్సరానికి ఒకసారి తిరునాళ్ళు. కాయ కర్పూరం పూలతో పండ్లు యాటలు మొక్కుబడితే యాటలతోనూ పొంగుల బాలు పెట్టుకునేది.
ఉమ్, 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 ఉమ్,
పొంగుబాలు ఎప్పటికి అప్పటికిప్పుడు పెడుతూనే ఉన్నారు.
ఉమ్,
ఆదివారం అవసరమైతే ఆదివారం, బేస్తవారం, పౌర్ణమి రోజు, మిగతా వాళ్ళకి ఏదైనా అవసరమైనప్పుడు ఆమె పెట్టుకోవాలి మనం పొంగుబాలు పెట్ట, మిగతా అన్ని వారాలు ఏ వారమైనా వచ్చి పొంగుబాలు పెట్టుకోవటం, ఆమె దర్శించుకోవటం చేసుకోవటం.
ఉమ్, ఆ, ఉమ్,
ఇప్పటికి కూడా అన్నదానాలు ఎప్పుడు చేస్తున్నారు, మధ్యలో మధ్యలో కూడా అన్నదానాలు చేసుకుంటా ఇక్కడ చేయటం, అందరూ తినడం, అట్లా బాగా వైభవంగా జరిగిపోతుంది ఇప్పుడు అయితే అట్లా అమ్మ చరిత్ర.
ఉమ్, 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 ఉమ్. రేపు ఎలా జరుగుతుంది ఈడ స్వామి?
రేపు ఈరోజు ఆమెని అక్కడ ఊటుకూరు శివాలయంలో అలంకరిస్తారు, ఆమెను అక్కడ పెడతారు.
ఆ, ఆ, ఆ,
ఊటుకూరు శివాలయం నుంచి ఆమెను అలంకరించి ఆమె అలంకారంతో వస్తుంది.
ఆ, ఆ.
ఊటుకూరు
ఊటుకూరు నుంచి వస్తుంది.
నుంచి అలంకారంతో వస్తుంది.
ఉమ్,
ఊటుకూరు అంతా ఆమె ప్రదర్శన చేసుకొని ఇంకా మధ్యలో
ఆ. అవును, ఆమె ఇక్కడ నిలిసింది కదా, అక్కడ ఊటుకూరు నుంచి అక్కడి నుంచి ఎందుకు వస్తాంది ఆమె?
అక్కడి నుంచి అంటే ఆడ ఒకట సాంగ్యాలు ఉన్నాయి,
ఓ, అక్కడ ఆ ఊరు వాళ్ళు.
ఆ ఊరు వాళ్ళు సాంగ్యాలు ఉన్నాయి.
ఆ,
సాంగ్యాలు అప్పుడు వాళ్ళు కూడా ఈ గుడి తరపున ఆమెకి అమ్మకు సౌకరించారనమాట అప్పట్లో.
ఆహా, ఆ,
ఆ సాంగ్యాల పద్ధతి ఆడబిడ్డ అత్తగారిళ్ళు ఆడబిడ్డ లాగా ఎట్లుంటుందో ఆ విధంగా సాంగ్యాల ప్రకారం తొడుకొని పోయి ఆమెని ఈరోజు రాత్రికల్లా
ఆ. ఆడబిడ్డలాగా ఆమె ఊటుకూరికి ఆడబిడ్డలాగా ఆమెని రెడీ చేసుకొని అలంకరించుకొని ఆమెని ఇక్కడికి నైట్ తీసుకొచ్చారన్నమాట.
ఇక్కడ ఆడబిడ్డలాగా, ఇక్కడ ఆడబిడ్డలాగా ఊటుకూరు, అక్కడ అత్తగారిలాగా,
ఇక్కడ ఆడబిడ్డలాగా, అత్తగారిల్లు అక్కడ, అమ్మగారిల్లు ఇక్కడ.
ఇక్కడ ఇక్కడ అట్లా. ఈరోజు అంతా పూర్తిగా నైట్ అవుతుంది. వెంకటరాజపేట గేటు దగ్గర కాలనీ, కాలనీ తర్వాత అనంతారపల్లి, అనంతారపల్లి తర్వాత మళ్ళీ పివిజిపల్లి, అక్కడ పివిజిపల్లిలో అక్కడ ఆమె స్థిరం. అంటే పూజారి అప్పట్లో ఉన్నది, పూజారి అక్కడ పివిజిపల్లిలో ఉన్నాడు. కొద్ది రోజులు ఇక్కడ మళ్ళీ పివిజిపల్లిలో ఉన్నాడు. పివిజిపల్లిలో ఉన్న కాడ ఆడనే ఆ పూజారి ఇంట్లోనే పెట్టుకుంటా, ఆయనే తెచ్చి పెట్టుకుంటా ఉన్నాడు ఆమెని. ఆ పూజారి లేడు ఇప్పుడు. ఆ పూజారి ఇంట్లోనే ఆమె తయారు చేసి ఆమె కూర్చొని అక్కడనే నివాసం పెట్టేది. మళ్ళీ 4 గంటలకల్లా మళ్ళీ తీసుకొస్తారు. చాలా 6 గంటలకల్లా ఇక్కడ గుడి దగ్గరికి వస్తుంది అమ్మ. గుడి దగ్గరికి ఈ లోపల ఏదైనా వాళ్ళు ఆనవాయితీ ప్రకారం పొంగుబార్లు
స్వామి, ఇక్కడ మొత్తం అమ్మవారు ఊరేగిస్తారంట. ఏ టైంలో ఊరేగిస్తారు?
ఇప్పుడు రావడంలోనే ఊరేగింపే కదా, శాసనం వేస్తారు.
ఊరేగిందనే వస్తుందా?
శాసనం వేస్తారు. చాలామంది ఆడవాళ్ళు భక్తిగా ఉండి, పిల్లలు పెద్దలు అంతా ఆడవాళ్ళు ఆమెకు భక్తిగా ఉండి శాసనం వేస్తారు, అత్యంతలు వేస్తారు. అత్యంతలు పూలు పండ్లు వాళ్ళు ఒక్క పొద్దుతో ఉండి అత్యంతలు వేస్తారు. ఈరోజు ఏం నీళ్ళు కూడా ముట్టుకోరు. ఏమన్నా తీసుకుంటే పాలు పండ్లు తీసుకుంటారేమో, లేక కొంతమంది మానసికంగా ఉండేవాళ్ళు కూడా ఉంటారు. ఆమెకి అక్కడ నుంచి ఆమె రెడీ వచ్చారంటే అత్యంతలు వేసుకుంటూ వస్తారు. చాలామంది ఏ నుంచి ఎటుపో పడితే దాదాపు చూసినంత దూరంలో అందరూ చల్లుకుంటానే వస్తారు. ఆమె ఎంత దూరంలో ఉండక చల్లుకుంటా వెనక్కి వెనకే పోతూ ఉంటారు. ఆమెకి ఆమె స్వాగతం పలుకుతా ఆమెకి చాలామంది భక్తులు అనమాట. అట్లా చేస్తాం. చేసుకొని ఆమె లాస్ట్కు ఆడికి పీవిజిపల్లికి వచ్చి అక్కడ స్థాపించి అక్కడ దండం పెట్టుకొని అక్కడ మళ్ళీ పూలు కాయ కర్పూరం ఇచ్చేసి అక్కడ శాంతి చేసుకొని మళ్ళీ అంతలేక టైం అవుతుంది. ఇక్కడ రావడానికి మళ్ళీ ఇక్కడ వస్తే ఇక్కడ 6 గంటలకల్లా ఇక్కడ ఉంటారు. 6 గంటల నుంచి మళ్ళీ ఇక్కడ స్థాపించుకుంటారు. అదే
అడ్రస్ చెప్పండి సార్.
అమ్మ దేవరకొండ కనకదుర్గమ్మ, ఈ Chitvel road, YS Chitvel road, YS Chitvel road. ఈ వచ్చేసి రామసముద్రం పంచాయతీ,
రామసముద్రం పంచాయతీ, అన్నమయ్య జిల్లా రామసముద్రం పంచాయతీ.
రామసముద్రం పివిజిపల్లి, పివిజిపల్లి రామసముద్రం మెంబర్స్ అందరం ఈ రెండు పంచాయతీలు కలిసి మేము ఇక్కడ అమ్మకు సౌకర్యం చేసి సేవ చేస్తాం.
మండలం వచ్చి.
పుల్లంపేట పుల్లంపేట మండలం.
పుల్లంపేట మండలం. సరే.
ఇంకా రేపు ఇంకా తర్వాత పొంగుబార్లు, ఇంక శాంద్రి బండ్లు, ఇంకా టెంకాయలు కొట్టుకునే వాళ్ళు
అమ్మకి గుడి చుట్టూ ఎద్దల బండ్లు తిరుగుతాయా?
శాంద్రి బండ్లు తిరుగుతాయి కదా రేపు. బండ్లు తిరుగుతాయి, బాగా తిరుగుతాయి, దండిగా తిరుగుతాయి.
చాలా రంగరంగ వైభోగంగా రేపైతే జరగబోతాది అమ్మ.
బాగా రంగరంగ వైభోగంగా రాత్రి 10, 12 వరకు, ఒకసారి 12 వరకు కూడా బండ్లు వచ్చి తిరుగుతాయి.
ఆ, ఉమ్,
10కి 9కి లోపలే బండ్లు మామూలుగా నిలబడాలా.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ తర్వాత 7 గంటలు అవుతాడగానే అక్కడ పౌర్ణమి అనేది ఎదురుగా ఉండగానే ఆమెని ఎలదీస్తారు.
ఉమ్,
మళ్ళీ ఇక్కడ రేపు సాయంత్రం 7 గంటలకు ఎలదీసి అక్కడ ఉయ్యాల్లో కూర్చొని పెట్టి పక్కన బండప ఉండాలి.
ఉమ్, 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 ఆ, ఆ,
ఆ ఉయ్యాల్లో కూర్చొని పెట్టి ఆమెని అలంకరించి ఆమెని ఉయ్యాల నుంచి పాట పాడి మళ్ళీ అక్కడ నుంచి అలంకరణ పెట్టి రథంలో పెడతారు.
ఆ, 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 ఉమ్,
ఆ రథంలో పెడితే మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ పల్లె ఇంకొక కొన్ని పల్లెలు ఉన్నాయి, అగ్రహారము ఇక్కడ కొన్ని ఊళ్ళు అన్నీ చూసుకుంటా చూసుకుంటా మళ్ళీ రేపటికి సోమవారం మధ్యాహ్నాలకు గుడి చేరుతారు.
ఆ, ఆ. మళ్ళీ గుడి చేరుతుందా?
మళ్ళీ ఆమె మళ్ళీ పూజ చేసుకుంటానే పోతారు.
ఆ, మళ్ళీ అత్తగారింటికి చేరుతుందా?
మళ్ళీ ఆడికి చేస్తారు.
ఉమ్, సరే సరే స్వామి, బాయ్ చెప్పు.
అది మనం అయితే బాయ్. భక్తులందరికీ, భక్తులకి అందరికీ బాయ్ బాయ్. నా ధన్యవాదాలు.